రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎన్పి రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. పత్తి పంటను ఆశించి నష్టపరిచే వాటిలలో పిండి నల్లి అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుందండి. పిండి ఈ వీడియోలో పిండి నల్లి లక్షణాలు ఏంటి, పిండి నల్లి నివారణకి ఏ మందులు పిచికారి చేస్తే నివారణ చర్యలు చేపడతామని తెలుసుకుందామండి. పిండి నల్లిని తెల్లబూజు, బూజు పురుగులు అని కూడా అంటామండి. ఈ పిండి అనేవి చిన్నగా గుండ్రంగా అండాకారంలో ఉంటాయి. పిండి అనేది కాండం నుంచి కొమ్మ ఎప్పుడైతే మొదలవుతుందో ఆ భాగాల్లో, తొడిమల భాగాల్లో ఉంటుందండి. ఇది నీడ నీడ ప్రాంతాలు చూసుకొని ఉంటుంది. పిండి అనేది రసం పీల్చి పీలుస్తుందండి. రసం పీల్చిన చోట నల్లని బూజులాగా మారి నాణ్యత అనేది తగ్గిస్తుందండి. అలాగే తేనె వంటి జిగురు పదార్థాన్ని విడుదల చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కల ఎదుగుదల ఆగిపోతుంది, ఆకులు పసుపచ్చ వర్ణంలోకి మారి ముడుచుకుపోతాయండి. ఈ పురుగులు పెరిగే కొద్దీ ఏమవుతుందంటే వాటి చర్మం చుట్టూ తెల్లని బూజులా ఏర్పడుతుంది. కాబట్టి పిచికారి చేసేటప్పుడు మొక్కను తడిసేలా పిచికారి చేసినప్పుడు మనం దీన్ని పూర్తిగా నివారించగలుగుతామండి. పిండి నల్లి నివారణకి ధనుక వారిది డి వన్ ఉంటుందండి. దీంట్లో sulfoxaflor twenty four percent S C రూపంలో ఉంటుందండి. ఇది ఒక రెండు లీటర్ల వాటర్కి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మనం పిచికారి చేసినట్టయితే పిండి నల్లి అనేది సమగ్రవంతంగా మనం నివారించవచ్చండి. ఈ డి వన్తో పిండి నల్లే కాకుండా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి వీటి కూడా సమగ్రవంతంగా నివారించవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకు. నమస్కారం అండి.